హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం pappu gongura అయితే చేసుకుందామండి. ఏంటి మాకు pappu gongura చేసుకోవడం రాదా, నువ్వు చెప్తేనే మేము చేసుకోవాలా అని అనుకోకండి. ఎందుకంటే ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే బ్యాచిలర్స్ కూడా బాగా యూస్ అవుతుందని ఈ వీడియో చేశాను అనమాట. ముందుగా కుక్కర్ తీసుకొని ఇక్కడ ఒక కప్పు కందిపప్పు అయితే తీసుకున్నాను. దీన్ని బాగా శుభ్రం చేసుకొని ఒక కప్పు కందిపప్పుకి 3 గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. అలాగే కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుంటే మనకి కుక్కరు పైకి పొంగిపోకుండా ఉంటుందన్నమాట. ఇది ఉడికేలోగా ఉల్లిపాయలు అవి కట్ చేసుకుందామండి. ఇక్కడ ఒక ఉల్లిపాయ, 3 టమాటీ, ఒక 10 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. మనం కుక్కర్ ఒక 5 లేదా 6 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుందామండి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే నేను ముందుగా గోంగూర అయితే ఉడకబెట్టేసి ఉంచేసాను. మీరు కావాలంటే పచ్చిదే వేసుకోండి. నేను ఎప్పుడు ఉడకబెట్టే వేస్తాను అనమాట. అంటే కొంచెం పులుపు తగ్గుతుందని చెప్పి ఇలా ఉడకబెట్టి వేసుకుంటాను. దీన్ని చల్లారిన తర్వాత కొంచెం బరకగా రుబ్బుకోవాలి. అలాగే పోపుకు సిద్ధం చేసుకుందామండి. వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, అలాగే ఎండుమిర్చి, జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగేలోగా మనం కుక్కర్ అయితే ఓపెన్ చేసి చూద్దామండి. పప్పు అయితే ఉడికిపోయింది. మరీ మెత్తగా కాకుండా కొంచెం బద్దగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేద్దాం. ఇవి ఉల్లిపాయ ముక్కలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. అలాగే టమాటా కూడా వేసుకుందాం. టమాటాలో కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. టమాటా కొంచెం మగ్గుతుంది. అలాగే దీంట్లో కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 స్పూన్ అయితే వేసుకున్నాను కారం. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకుని ఉంచున్న గోంగూరను అయితే వేసుకోవాలి. చూడండి, మరీ పేస్ట్లా కాకుండా కొంచెం బరకగానే రుబ్బుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టి కొంచెంసేపు వేగనిద్దాం. చూడండి, మనకి ఆయిల్ అంతా కూడా ఇలా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మనం ఉడకబెట్టి ఉంచుకున్న పప్పునైతే వేసేసుకుందాం.
వేసుకొని ఒక్కసారి కలిపేసేయండి. మనం కుక్కర్లో ఉడకబెట్టాం కదా పప్పు, ఆ దాంట్లోనే కొద్దిగా వాటర్ వేసి కలిపి ఆ వాటర్ అయితే వేసేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేసి ఉప్పు అయితే చెక్ చేసుకుందాం. నాకైతే సరిపోలేదన్నమాట, సాల్ట్ వేసుకుంటున్నాను. ఒకసారి కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. మనకైతే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర జల్లుకొని దీన్ని అయితే పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని వెల్లుల్లిపాయలు అలాగే చిన్న అల్లం ముక్క, ఒక ఎండుమిర్చి వేసుకొని ఇవి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇది లైట్గా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడిగా ఉన్న ఆయిల్లో కొద్దిగా కరివేపాకు అలాగే ఒక స్పూన్ దాకా కారం వేసుకోండి. వేసుకొని కలుపుకొని ఈ పోపునైతే మనం ఉడకబెట్టించుకున్న పప్పు గోంగూరలో అయితే పోపు అయితే వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మంచి టేస్ట్, మంచి స్మెల్ కూడా బాగుంటుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎలా వచ్చింది ఏంటనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.